నమస్తే అండి, నేను rajak. గుడివాడలో వారాహి విజయభేరి జరిగింది. భయంకరంగా జనం వచ్చారు. అబ్బో ఆ జనం ఏంటి, ఆ జన సందోహం ఏంటి. గుడివాడ గడ్డ మీద కొడాలి నానికి ఎలాంటి ఇబ్బంది లేదనుకున్న టైంలో pawan kalyan ఎంట్రీ చూసిన తర్వాత వెనిగండ్ల రాము సక్సెస్ ఈజీగా కొట్టేయబోతున్నాడు, ఈసారి కొడాలి నాని ఓటమి చెందబోతున్నాడు అనేది స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఏకి పారేశాడు, మాస్ స్పీచ్ అని చెప్పొచ్చు pawan kalyan. కొడాలి నాని దగ్గర నుంచి మొదలు పెడితే అంటే ముఖ్యంగా రోడ్ల దుస్థితి గురించి రెచ్చిపోయాడు. ముఖ్యంగా మచిలీపట్నం వెళ్ళేటటువంటి రూట్ కావచ్చు, విజయవాడ నుంచి వచ్చి గుడివాడ వచ్చేటటువంటి రోడ్డు కావచ్చు, అదేవిధంగా కంకిపాడు నుంచి గుడివాడ వెళ్ళే రోడ్డు కావచ్చు, ఎంత దారుణం, ఎంత దుస్థితిలో ఉందో, గుడివాడ నియోజకవర్గం ఎంత అధ్వాన స్థితిలో ఉందో pawan kalyan గారు ప్రపంచానికి చూపించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏంటంటే కేవలం తిట్టడానికి మాత్రమే కొడాలి నానిని వాడుకుంటారు. ఆ భాష ఏంటో, ఆ లోకం ఏంటో అది ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అంత దయనీయమైన స్థాయిలో కొడాలి నాని మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఆ నా కొడుకు, ఈ నా కొడుకు, ఎంత దారుణమైన స్థాయిలో అంటే అంత పదప్రయోగం చేస్తూ ఉంటారు. సో మొత్తానికి రౌడీ రాజకీయాలు చేస్తున్నారని అదని ఇదని pawan kalyan అయితే కొడాలి నాని పైన రెచ్చిపోవడం అయితే జరిగింది. మరి కొడాలి నాని దగ్గర నుంచి ఎలాంటి మాస్ కౌంటర్లు అయితే చూడాలి. సో మొత్తానికి ఈ టైంలో కొడాలి నాని రియాక్ట్ అయ్యి అంత మాస్గా రియాక్ట్ అవుతాడంటే చూడాలి. ఎందుకంటే వెనిగండ్ల రాము పైన ఒక పాజిటివ్ కన్సర్న్ ఉంది, అదేవిధంగా కొడాలి నాని పైన వ్యతిరేకత కూడా ఉంది. ఇలాంటి టైంలో pawan kalyan వచ్చి అక్కడ మాట్లాడిన మాటలు గుడివాడ ప్రజల గుండెల్లోకి అయితే దూసుకువెళ్ళినటువంటి పరిస్థితి. మరి చూడాలి ఏం జరగబోతోందో.